శ్రీ పార్వతీ సమేత భీమేశ్వర స్వామి ఆశీస్సులతో కోయ వెంకట సుబ్బయ్య మెమోరియల్ కోయ జగన్మోహన్ రావు గారు పెనమలూరు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా మౌలాలి నాగుల్ మీరా ఆశీస్సులతో B S R bulls బారు భానునాయుడు గారు తోటరావులపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీలు ఉన్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కోయ వెంకట సుబ్బయ్య మెమోరియల్ కోయ జగన్మోహన్ రావు గారు పెనమలూరు, B S R bulls బారు భానునాయుడు గారు తోటరావులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుంటూరు బుల్లికోటయ్య మెమోరియల్ బల్లిపర్రు పామర్రు మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. కోయ జగన్మోహన్ రావు గారు పెనమలూరు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా, బారు భానునాయుడు గారు తోటరావులపాడు ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కోయ జగన్మోహన్ రావు గారు పెనమలూరు, బారు భానునాయుడు గారు తోటరావులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఓకే అండి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కోయ వెంకట సుబ్బయ్య మెమోరియల్ కోయ జగన్మోహన్ రావు గారు పెనమలూరు, పెనమలూరు మండలం. ఇటు ఇసిరేయండి అయ్యా, ఇటేసేయి లోనకే లోనకే బాబు. ఓకే. కోయ జగన్మోహన్ రావు గారు పెనమలూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. B S R bulls బారు భానునాయుడు గారు తోటరావులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కోయ జగన్మోహన్ రావు గారు పెనమలూరు, B S R bulls బారు భానునాయుడు గారు తోటరావులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కోయ జగన్మోహన్ రావు గారు పెనమలూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, బారు భానునాయుడు గారు తోటరావులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. శ్రీ పార్వతీ సమేత భీమేశ్వర స్వామి ఆశీస్సులతో కోయ వెంకట సుబ్బయ్య మెమోరియల్ కోయ జగన్మోహన్ రావు గారు పెనమలూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, మౌలాలి నాగుల్ మీరా ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ బారు భానునాయుడు గారు తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అంతేలే.
కోయ వెంకట సుబ్బయ్య మెమోరియల్ కోయ జగన్మోహన్ రావు గారు పెనమలూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
నాలుగు పనులు నాలుగు పనులు అడిగారు. అప్పుడు అప్పుడు నాలుగు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కోయ వెంకట సుబ్బయ్య మెమోరియల్ కోయ జగన్మోహన్ రావు గారు పెనమలూరు, బారు భానునాయుడు గారు తోటరావులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. శాఖవరెడ్డి శంభురెడ్డి గారు శ్రీ స్వయంభు శంభులింగేశ్వర స్వామి దేవస్థానం బోర్డు చైర్మన్ గారికి స్వాగతం, సుస్వాగతం. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానం నాలుగు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు వెనుకంజలో ఉన్నవి. అక్కడ వాట్ కోయ వెంకట సుబ్బయ్య మెమోరియల్ కోయ జగన్మోహన్ రావు గారు పెనమలూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. భాను బారు భానునాయుడు గారు తోటరావులపాడు, చందర్లపాడు మండలం, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూర మూడు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. కోయ జగన్మోహన్ రావు గారు పెనమలూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. వారు భానునాయుడు గారు తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రెండు నిమిషముల ఉన్నది, రెండు నిమిషముల ఉన్నది. శ్రీ పార్వతీ సమేత భీమేశ్వర స్వామి ఆశీస్సులతో కోయ వెంకట సుబ్బయ్య మెమోరియల్ జగన్మోహన్ రావు గారు, పెనమలూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, బారు భానునాయుడు గారు, తోటరావులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Raja Ongole gittalu
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. తిరిగి ఈ రౌండ్లో రెండు వందల ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. ఈ రౌండ్లో రెండు వందల ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కోయ వెంకట సుబ్బయ్య మెమోరియల్ కోయ జగన్మోహన్ రావు గారు, పెనమలూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, వారు భానునాయుడు గారు, తోటరావులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. రెండు వందల ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది. శ్రీ పార్వతీ సమేత భీమేశ్వర స్వామి ఆశీస్సులతో కోయ వెంకట సుబ్బయ్య మెమోరియల్ కోయ జగన్మోహన్ రావు గారు, పెనమలూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, బారు భానునాయుడు గారు, తోటరావులపాడు వారి జత లాగిన దూరము మూడు వేల అడుగులు. మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.